వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుపతి వినాయక సాగర్లోని శ్రీ సంకల్ప వరసిద్ధి వినాయక స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని తిరుపతి వినాయక సాగర్లో వెలిసిన శ్రీ సంకల్ప వరసిద్ధి వినాయక స్వామి వారికి ప్రత్యేక అభిషేక పూజలు నిర్వహించిన అనంతరం భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. దర్శనానికి విచ్చేసిన భక్తులకు ప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పురోహితులు సురేష్ స్వామి, ధర్మకర్త కొండే చెంగారెడ్డి, సభ్యుల గుండాల గోపీనాథరెడ్డి, సుబ్రహ్మణ్యం, ప్రభాకర్, ప్రసాద్ పాల్గొన్నారు.
ఏకాదశి సందర్భంగా స్థానిక వినాయక సాగర్లో వెలిసిన సంకల్ప వరసిద్ధి వినాయక స్వామికి ఈరోజు ఉదయమే ప్రత్యేక అభిషేక పూజలు చేసి అలంకరణ చేసి మాకంతా దర్శన భాగ్యం కల్పించారు పురోహితులు సురేష్ స్వామి గారు, అలాగే ధర్మకర్త కొండే చెంగారెడ్డి గారు. ఈ సంకల్ప వరసిద్ధి వినాయక స్వామిని దర్శించుకుంటే అన్నీ శుభాలే జరుగుతాయి. ప్రతి ఒక్కరూ వచ్చి ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా స్వామివారిని దర్శించుకోండి, అన్నీ శుభాలే జరుగుతాయి. ముఖ్యంగా ఈ వైకుంఠ ఏకాదశి రోజు స్వామివారిని దర్శించుకుంటే చాలా మంచిది. అలాగే కలియుగ వెంకటేశ్వర స్వామిని కూడా దర్శించుకొని ఆయన బ్లెస్సింగ్స్ మనకందరికీ కావాలని, పిల్లలు మంచి చదువులు చదువుకుని, రైతులు మంచి పంటలు పండి అందరూ సుఖ సంతోషాలతో జీవించాలని, ఇంకా ఈరోజు రేపు ఎల్లుండి నుంచి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఈ నూతన సంవత్సరంలో ప్రతి ఒక్కరూ అష్టైశ్వర్యాలతో సకల భోగాలతో అందరూ మంచిగా ఉండి ఆరోగ్యంగా ప్రతి ఒక్కరూ సుఖజీవనం గడపాలని ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి, పద్మావతి అమ్మవారి దీవెనలు, అలాగే మా సంకల్ప వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులు ముఖ్యంగా పిల్లలకుండి వారంతా మంచి చదువులు చదువుకుని మన దేశ అభివృద్ధికి అందరూ పాటుపడాలని ఈ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అందరికీ తెలియజేసుకుంటూ, అలాగే రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ అందరూ బాగుండాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశ్వర.